తన స్వీయ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న ఓ ఆదర్శ రైతు. అతను రైతు. తాను పుట్టి పెరిగిన అప్పటి హైదరాబాద్లోనే కాక అమెరికా లాంటి అగ్రరాజ్యంలో సైతం వేల ఎకరాల్లో వ్యవసాయం చేసి ఎందరో రైతులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. అయితే వృద్ధాప్యం మీద పడటంతో తన విగ్రహాన్ని స్వయంగా ఆవిష్కరించుకుని వార్తల్లో నిలిచారు కల్లెం నరసింహారెడ్డి. ఇప్పుడు ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హైదరాబాద్లోని కొయ్యడ గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు దసరా రోజున కల్లెం రాజిరెడ్డి పెంటమ్మ దంపతులకు జన్మించారు కల్లెడ నరసింహారెడ్డి. చిన్నతనం నుండి వ్యవసాయంపై సహజంగానే ఆసక్తి పెంచుకున్న నరసింహారెడ్డి అప్పట్లోనే ఆధునిక పద్ధతులలో వ్యవసాయం చేయడమే కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో అమెరికా వెళ్లారు. అక్కడ కూడా దాదాపు ముప్పై ఏళ్ల పాటు వేరువేరు రాష్ట్రాల్లోని ఐదు వేల ఎకరాల్లో వ్యవసాయం చేసి స్థానికుల దృష్టిని సైతం ఆకర్షించారు. అక్కడి ప్రభుత్వం నుండి పలు ప్రశంసలు పొందారు. ఇక భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత కల్లెం నరసింహారెడ్డి వ్యవసాయ కళాక్షేత్రం పేరుతో చిలుకూరు బాలాజీ సన్నిధిలో విశాల వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు చేసి పలు సాంస్కృతిక సంఘాలకు తన వంతు తోడ్పాటు అందిస్తూ వచ్చారు. అయితే వయసు మీద పడటంతో తన గుర్తుగా ఉండాలని స్వయంగా విగ్రహాన్ని తయారు చేయించుకుని తన క్షేత్రంలోనే ఆవిష్కరించారు. అది కూడా పండగల కార్యక్రమాన్ని నిర్వహించారు. అటు కోలాటాలు, ఇటు సాంప్రదాయ ఒగ్గు కళాకారుల నృత్యాలతో కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా తన స్వీయ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నారు. వ్యవసాయం అంటే అమిత ఆసక్తి తనను ఇప్పటి వరకు ఇంతలా కృషి చేసేలా చేసిందని ఆయన అంటున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!